Hello friends, welcome back to another ghost hunting video. ఇప్పుడైతే ఒక ప్లేస్కి వచ్చాం. ఇదేంటంటే ఇద్దరు లవర్స్ సూసైడ్ చేసుకున్న ప్లేసు. వాళ్ళిద్దరి పేర్లు కూడా, ఒకరిదేమో గర్ల్ పేరు అయితే శ్వేత, బాయ్ పేరు అయితే ముస్లిం పేరు ఏదో తెలీదు. అంటే అసలు ఇక్కడ ఏం జరిగిందంటే ఇద్దరు లవర్స్ అయితే ఉండే, గర్ల్ అయితే ఇక్కడ ఆమెనే కానీ బాయ్ అయితే రాజస్థాన్ నుంచి వస్తారు కదా వాళ్ళు. అయితే ఎలా లవ్లో పడ్డారో తెలియదు కానీ లవ్లో అయితే పడ్డారు. అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసాక వీళ్ళిద్దరిని యాక్సెప్ట్ చేయలే, అంటే పెళ్లి చేయడానికి యాక్సెప్ట్ చేయలేదు. అయితే ఇంకిద్దరు ఫిక్స్ అయ్యి ఇక్కడికి వచ్చి దూకైతే చనిపోయారు ఈ ట్యాంక్ పైనుంచి. ఇప్పుడు ఏంటంటే ఈ ట్యాంక్లో లాస్ట్ టైం వచ్చాం మేము, వచ్చినప్పుడైతే ఫుల్ అరుపులు అవన్నీ వినిపించినాయి. ఇప్పుడు కూడా వస్తున్నాం, సేమ్ ఏమన్నా అవుతుందా లేదా అనేది ఒకసారి చూడాలి, అరుపులు ఏమన్నా వస్తాయా లేదా అనేది. టాప్కు టాప్కు కూడా వెళ్దాం, వ్యూ చూద్దాం అక్కడ నుంచి. లోపల ఎక్కడానికైతే మెయిన్ అత్యంత భయంకరంగా ఉంటుంది లోపల మాత్రం. నాకైతే దీని లోపలికి వెళ్ళిన ప్రతిసారి సంథింగ్ వేరే రకమైన ఫీల్ వస్తుంది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి మొత్తం చూద్దాం. And subscribe subscribe to our channel and like the video. మోహన్కి అయితే చిన్న ఇంజురీ అయింది, అందుకే వీడియోకి అయితే రాలేకపోయాడు. నేను మా ఫ్రెండ్ అయితే తీసుకొచ్చా. మా ఫ్రెండ్ ఇంకా మాట్లాడాడు వీడియోలో, వాడికి కొంచెం సిగ్గు ఎక్కువ. ఇప్పుడైతే మనం వీడియో కంప్లీట్ చేద్దాం. ఫోన్ సైలెంట్లో పెట్టు, పట్టుకోగలవా? జాగ్రత్తగా పడితే కింద రావాలి. ఒక్క స్టెప్ మిస్ అయిందంటే డైరెక్ట్ ఇంకేం లేదు, తీసుకెళ్ళిపోవడమే. అవ్వదు ఇంకా. ఒక్క స్టెప్ సార్ చూడండి ఎలా ఉంది. ఇంకోటి ఎక్కడైనా కొంచెం రౌండ్ ఉంది, అక్కడ అది కూడా లేదు. మా కెమెరామెన్ ఎలా మేనేజ్ చేస్తాడేమో. రీసౌండ్ వస్తుంది ఇక్కడ మొత్తం. హలో, ఎవరు అరుస్తుంది?
అరే చూసి ఫోన్ పోతే పోనీ, లైట్ పోతే పోనీ, నువ్వు జాగ్రత్తగా ఉండండి. ఇగో శ్వేత, శ్వేత, అరే ఎందుకు అరుస్తుందిరా?
ఒక్కదాన్నే ఉన్నావా, ఎవరినైనా తీసుకొచ్చుకున్నావా తోడుకి? మరి మీ బాయ్ ఫ్రెండ్ కూడా ఇక్కడే ఉంటాడు కదా. శ్వేత, ఏమైంది? రే, ఎందుకు అరుస్తున్నావు? నిలబడడానికి కూడా లేదు కదా. నువ్వు భలే బ్యాలెన్స్ చేసుకుంటున్నావురా. పైకి వెళ్దామా? రే రే రే, మీకు చూస్తే అర్థమవుతుండొచ్చు ఇది ఎంత మధ్యలోకి ఉందో. మొత్తం చుట్టూ వన్ కిలోమీటర్ వరకు ఏం లేదు మొత్తం. మేము ఇప్పుడు అందులోంచి వచ్చాం, కింద నుంచి. రీ శ్వేత, ఎందుకురా ఇది? రే పోదాం. శ్వేత, ఎందుకు అరుస్తున్నావు? నీకేమైనా బాధలుంటే మాతో చెప్పుకోవచ్చు, మేము అందుకే ఉన్నాం ఇక్కడ. శ్వేత, అరే అరవ, ఎందుకు ఎంత ఘోరంగా అరుస్తుంది? కిందకి.
ఇప్పుడు సౌండ్ క్లియర్గా రికార్డ్ అవుతుందో లేదో కూడా తెలియదు నాకు, ఎందుకంటే కింద నుంచి సౌండ్స్ వస్తుంది మొత్తం. నా వాయిస్ రీసౌండ్ చెవులు పోతే ఇక్కడ ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే వినిపిస్తున్నాయి మీకైతే సౌండ్లు కింద నుంచి. రే రే అరే పోదాం దారా. ఫస్ట్ ఇంకొకరు రాకూడదు, చూసుకుని దిగరా బాబు, చాలా డేంజర్గా ఉంది. రే చూశారు కదా ఎంత రిస్క్ అయితే ఉందో ఇక్కడ. చూస్తున్నారంటే మీకు అర్థమవచ్చు ఎంత రిస్క్ ఉందో. జాగ్రత్త జాగ్రత్త అండి, మళ్ళీ అరుస్తుంది. ఏమో ఏమైంది చెప్పు నీకు, నీ బాధ. చెప్పులు చెమట పట్టింది ఫుల్గా, జారిపోతున్నాయి. అరే దీన్ని పట్టుకుని డైరెక్ట్ వెళ్ళిపోవచ్చురా. చూస్తారు కదా ఎన్ని నిమిషాలు వచ్చిందో తెలియదు, ఏమొచ్చిందో తెలియదు. జస్ట్ తీసుకున్నాం వెళ్ళిపోతున్నాం అంతే. సౌండ్లు అయితే రికార్డ్ అయినాయి. ఇక్కడ వీడియో తీయలేకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే రీసౌండ్ వస్తుంది ఫుల్గా. ఇప్పుడు నేను మాట్లాడుతుంటేనే ఎంతో రీసౌండ్ వస్తుంది. అలా చేసిన సౌండ్ రికార్డ్ అయినా లేదో కూడా తెలియదు నా రీసౌండ్. అండ్ మనకైతే వన్ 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 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. చూద్దాం ఈ వీడియో తర్వాత ఎంతమంది వస్తారు. ఈ వీడియో నుంచి ఒక ఫోర్ మెంబర్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా వన్ ఫిఫ్టీన్ వరకు. తర్వాత మిగతా తర్వాత చూసుకుందాం. ముందైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి వీడియో.
ఫ్రెష్గా ఉంది. ఏంటి ఏమన్నా ఇక్కడ ఎముకలేంద్రా, పాము ఎముకలారా ఇవన్నీ? రే పాము ఎముకలు రా. మొత్తం పాము ఎముకలు ఇవన్నీ. అండ్ ఇంకో విషయం, బ్యాడ్ కామెంట్లు పెట్టే ముందు ఆలోచించి పెట్టండి. ఎందుకంటే మేము నైట్ పూట ఇక్కడికి వచ్చి ఏదైనా చేస్తున్నాం, మీరైతే అది కూడా చేయట్లేదు. ఇంట్లో వీడియో చూస్తూ బ్యాడ్ కామెంట్స్ పెట్టడం చాలా ఈజీ ఎవరికైనా కానీ, చేసేటానికి తెలుస్తుంది బాధ. ఇప్పుడు మేము మేము అదే బాధపడుతున్నాం. లైట్ పట్టుకురా. రే రే తాకింది ఆరానికి ఏమన్నా నోటితో చెప్పొచ్చు రా లేదని. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే ఎంత క్రీపీగా ఉందంటే లోపల నేను మాట్లాడుతుంటే ముప్పై నలభై సార్లు మాట్లాడినట్టు వస్తుంది ఎవరో. రీసౌండ్ అసలు అది ఏం చేసిన సౌండ్లో రికార్డ్ అయినా లేదా అన్నది కూడా తెలియదు నాకు, కానీ రికార్డ్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. మాకైతే లిటరల్లీ భయం వేసింది. పైన మేము ఎక్కువసేపు కూడా స్పెండ్ చేయలే, ఎందుకంటే మా దగ్గర మైక్ లేదు ఏం లేదు, మొత్తం రీసౌండ్ వస్తుంది లోపల, అందుకని చెప్పి ఈ వీడియోకైతే ఇంతే ఫ్రెండ్స్. మరి సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే వన్ ఫోర్టీన్ ఉన్నారు కాబట్టి, వన్ వన్ ఉన్నారు, త్రిబుల్ వన్. ఈ వీడియో తర్వాత ఎంతమంది వస్తారో చూద్దాం. వీడియోకి వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి, చూసారు కదా ఎంత హైట్ ఉందో. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి షేర్ చేయండి. కొంతమంది ఉంటారు కదా క్యూరియాసిటీతో వాళ్ళకి. ఒక ఫ్రెండ్స్, బాయ్, గుడ్ నైట్.